గతంలో ఒకానొక కాలంలో ఒక పాట తెలుగు రాష్ట్రాల్లో మారుమోగింది, అబ్బో భారత్ ఎలిగే పోతోందో అని చెప్పి. అది వాజ్పేయి గవర్నమెంట్ భారతదేశం వెలిగిపోతోందనే యాడ్ల నుంచి వచ్చిన కవి యొక్క ప్రతిస్పందన. ఇప్పుడు కూడా మనకి ఎలక్షన్స్ ముందు ఉన్నట్టుండి ఎలక్షన్స్ ముందు ఉన్నట్టుండి భారతదేశం యొక్క దరిద్రం ఐదు శాతానికి పడిపోయింది. నిష్ఠ దరిద్రులు ఈ దేశంలో ఐదు శాతం మంది మాత్రమే ఉన్నారు అని చెప్పి నీతి ఆయోగ్ ఒకటే కాదు, కొన్ని అంతర్జాతీయ కొన్ని కాదులే ఒకటి రెండు అంతర్జాతీయ సంస్థలు కూడా డంకా బజాయించి చెప్తున్నాయి. సో ఉన్నట్టుండి ఎన్నికల ముందు వీళ్ళు ఈ స్టడీస్ చేసి దరిద్రం తగ్గిపోయింది అని ఎందుకు ప్రకటిస్తున్నారు? నిజంగానే దరిద్రం తగ్గిపోయిందా? భారతదేశం వెలిగిపోతుందా? ఇవి ఒక విమర్శనాత్మకమైన దృక్పథం నుంచి కాకుండా మామూలుగా ఒక సామాన్యులు అడిగే రెండు మూడు ప్రశ్నల నుంచి, ఒక తార్కిక ఒక లాజిక్ నుంచి అడుగుదాం. భారతదేశంలో ఉన్నట్టుండి ఉన్నట్టుండి కాదు, ఈ కాలంలో దరిద్రం తగ్గిపోయిందనే అనుకుందాం పోనీ. అది కోవిడ్ అనంతరం పంతొమ్మిది కోవిడ్కి ముందు పంతొమ్మిది శాతంగా ఉన్నది కోవిడ్ అనంతరం ఇరవై ఏడు శాతానికి పెరిగింది అని చెప్పి గత సంవత్సరం నీతి ఆయోగ్ ప్రకటించింది. కానీ ఉన్నట్టుండి అది కాస్త మళ్ళీ పెరిగిపోయి తగ్గిపోయి ఇరవై ఏడు శాతం నుంచి ఢామ్ అని పడిపోయి ఐదు శాతానికి వచ్చింది. ఓకే, నీతి ఆయోగ్ వాళ్ళ లెక్కలు కాబట్టి మా లెక్కలు మా ఇష్టం అని మనం అంటే మనం ఏం చేయలేం. కానీ ఇక్కడ ఒకటి ప్రశ్న ఏంటంటే, నీతి ఆయోగ్కి పాలిస్తున్న ప్రభుత్వానికి మధ్య ఉన్న తగాదా ఏంటి? ఇప్పుడు పాలిస్తున్న ప్రభుత్వం అంటోంది ఒకే ఒక్కడు ఎనభై శాతం మంది ప్రజానీకానికి ఫ్రీ రేషను ఐదు సంవత్సరాల పాటు వరంగా ప్రసాదించాడు అని చెప్పి చెప్తారు. దీనికి నేనేం రుజువులు ఇవ్వక్కర్లేదు. ఆ ఉపన్యాసాలు అవన్నీ మీరు ఒక్క పావు గంట సేపు ఏ రైల్వే స్టేషన్లో కూర్చున్నా వంద సార్లు వినిపిస్తుంది. ఎనభై శాతం మంది ప్రజలకి ఐదు సంవత్సరాల పాటు ఫ్రీ రేషన్ అంటే ఐదు సంవత్సరాల పాటు ఫ్రీ రేషన్ ఇవ్వడము అనేది ఎలక్షన్ ముందు అరగంటలో వంద సార్లు హోరెత్తిస్తున్నావు అంటే దాని అర్థం ఈ ఫ్రీ రేషన్ తీసుకోవాలని ప్రజలు అనుకుంటున్నారనే కదా. ఈ ఫ్రీ రేషను ఎనభై శాతం మంది ప్రజలు అంటే దాదాపుగా తొంభై కోట్ల మంది, తొంభై ఐదు కోట్లు లేకపోతే వంద కోట్ల మంది ప్రజలు, వంద కోట్ల మంది ప్రజలు ఈ దేశంలో ఫ్రీ రేషన్కి అర్హులు అని చెప్పి ప్రభుత్వం చెప్తోంది. మరి ఎనభై కోట్ల మంది ప్రజలు వాళ్ళ ఆహారాన్ని వాళ్ళు కొనుక్కోలేని దశలో ఉంటే దాన్ని దరిద్రం అనమా? అంటే వాళ్ళ ఆహారాన్ని ఫ్రీ మార్కెట్లో కొనుక్కోలేని దశలో ప్రజలు ఉండటం అనేది అది వాళ్ళ సంపదకి చిహ్నమా? నాకు తెలియక అడుగుతున్నాను, ఒక చిన్న లాజిక్. అంటే ఎనభై శాతం మంది ప్రజలు, వంద కోట్ల మంది ప్రజలు వాళ్ళ తిండి వాళ్ళు కొనుక్కోలేరు కాబట్టి మేము ప్రభుత్వం తరఫున సబ్సిడీ ఇస్తున్నాము అని కదా ప్రకటిస్తుంది మీరు. మరి అవసరం లేకపోతే ఈ సబ్సిడీ ఎందుకు ప్రకటించారు? ఈ ఫ్రీ రేషన్ ఎందుకు ప్రకటించారు? లేదంటే కార్పొరేట్ల వాళ్ళకి పదిహేను లక్షల కోట్లు పన్నుల రాయితీ ఇచ్చి వాళ్ళు మరింత సుసంపన్నం అయ్యేట్టుగా మేము తోడ్పడ్డట్టుగానే ఈ జనాభాకు అందరికీ కూడా ఫ్రీ రేషన్ ఇచ్చి వాళ్ళందరూ అమీర్లు కుబేర్లు అయిపోవడానికి తోడ్పడుతున్నాం అని చెప్పి చెప్పదలుచుకున్నారా? ఈ ఇస్తున్న రేషన్ కూడా గ్రామాల్లోకి వెళ్ళి చూస్తే విపరీతమైన డిప్రివేషన్కి ప్రజలు గురవడం కనపడుతుంది. కార్డు లేదనో, కార్డు పోనీ గత పది సంవత్సరాల్లో ఇచ్చిన కొత్త కార్డులు ఎన్ని అంటే లేవు. ఈ లేని వాళ్ళకి ఎట్లా ఇస్తారు అనేది లేదు. కానీ ఇచ్చే ప్రతి రేషన్ మీద ఫోటోలు ముద్రించుకోవడం మాత్రం జరుగుతుంది. అది వేరే భాగం అనుకోండి. కానీ చాలా సింపుల్ లాజికల్ క్వశ్చన్ ఏంటంటే, ఎందుకని ఐదు శాతానికి దరిద్రం తగ్గిపోతే ఎనభై శాతం ప్రజలకి మీరు ఫ్రీ రేషన్ ఇస్తున్నారు? ప్రశ్న నంబర్ వన్. నంబర్ టూ, ఈ దేశంలో మీరు పరిపాలిస్తున్న రాష్ట్రంతో సహా ఈ మధ్యకాలంలో చూస్తే వలసలు విపరీతంగా పెరిగాయి. ఏ క్షణాన ఏ నిమిషాన ఈ దేశంలో లెక్క కట్టి చూసినా గతంలో ప్రీ కోవిడ్, కోవిడ్కి ముందు పది కోట్ల మంది జనం మైగ్రేషన్లో ఉండేవాళ్ళు. ఇవాళ అది ఇరవై ఐదు కోట్ల మంది మైగ్రేషన్లో ఉంటారని చెప్పు. ముఖ్యంగా యూపీ, బీహార్, జార్ఖండ్, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, రాజస్థాన్ ఇట్లాంటి రాష్ట్రాల నుంచి, ఒడిస్సా ఇలాంటి రాష్ట్రాల నుంచి వలస కార్మికులు, ఒక రకంగా చెప్పాలంటే దక్షిణ భారతదేశంలో వేతనాలు మెరుగ్గా ఉండడం వల్ల ముఠాలు ముఠాలుగా ఇక్కడికి తరలి రావడం మనం చూస్తాం. ఒక ప్రాంతంలో తన ప్రాంతంలో తిండి దొరకనప్పుడు, ఉపాధి దొరకనప్పుడే కదా ఈ వలసలు జరుగుతాయి. తానున్న ఊరిని, తన కుటుంబాన్ని వదిలిపెట్టి వేల మైళ్ళ దూరం దేశం ఆ చివరి నుంచి ఈ చివరికి ఈ కూలి వాళ్ళు ప్రయాణం చేస్తున్నారు అంటే బతకలేకే కదా. మరి ఇన్ని కోట్ల మందికి బతకలేని పరిస్థితి ఉంటే మన దేశంలో మైగ్రెంట్ లేబరు దాదాపుగా ఒక మహారాష్ట్రలోనే వాళ్ళు చెప్పేది మైగ్రెంట్ లేబర్ పద్నాలుగు శాతం ఉంటారని వాళ్ళ మొత్తం వర్క్ ఫోర్స్లో. మనం కనుక మైగ్రెంట్ లేబర్ లేబర్ లెక్క కనుక తీస్తే దాదాపుగా నలభై నుంచి యాభై శాతం మైగ్రెంట్ లేబర్ ఉంటారని చెప్తున్నారు. ఈ మైగ్రెంట్ లేబరు అంటే వలస కార్మికులు ఎవరైతే ఉన్నారో ఈ వలస కార్మికులందరూ అక్కడ దాకా అక్కర్లేదు. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఈ ఈ సంవత్సరం వర్షాలు వచ్చినప్పుడు అతి వర్షాలు కురిసినాయి, లేనప్పుడు కురవలేదు. దాంతో పంట పొలాలు ఎండబెట్టి రాష్ట్రంలో ఇంటర్నల్ మైగ్రేషను, ఇతర రాష్ట్రాలకి మైగ్రేషను తెలంగాణ నుంచి కూడా మొదలైంది. అంటే దాని అర్థం ఏంటి? బతకలేక వెళ్ళిపోవడమే కదా, బతుకు భారమై వెళ్ళిపోవటమే కదా. వీళ్ళు దరిద్రంలో కాకుండా మన స్కిల్డ్ లేబర్ మాదిరిగా, అంటే IT సెక్టారో లేకపోతే ఇతర టెక్నీషియన్సో భారీగా సంపాదించుకుందాం అనే ఉద్దేశంతో అమెరికాకో లండన్కో ఎగిరిపోయినట్టు కాదు కదా. నీ దేశంలో సరైన జీతాలు లేవు కాబట్టి మేము అక్కడికి ఉపాధి అవకాశాలు వెతుక్కుంటున్నాం అంటాం కాదు కదా. కాబట్టి దీన్ని ఎట్లా చూడాలి? ఇంత బతుకు భారం అయ్యే పరిస్థితి ఉంటే దరిద్రం ఐదు శాతానికి తగ్గిందని మనం ఎట్లా చూస్తాం? ఈ ప్రకటనకి మనకి నిత్య జీవితంలో కనిపించేదానికి ఈ మధ్య ఎక్కడా సంబంధం కనిపించట్లా. ఇంకొకటి చాలా గ్లేరింగ్గా ఎక్కడా మీడియా కవర్ చేయింది, గాజా ఇజ్రాయెల్ యుద్ధం జరుగుతుంది. ఇజ్రాయెల్లో పనిచేసే వాళ్ళలో అత్యధికంగా చీప్ లేబర్గా పనిచేసే వాళ్ళు అరబ్ కంట్రీస్, ముఖ్యంగా గాజా నుంచి, పలస్తీనా నుంచి. ఎప్పుడైతే ఆ యుద్ధం మొదలైందో ఇజ్రాయెల్కి దాదాపు రెండు లక్షల మంది కార్మికులు అవసరం అని ఇజ్రాయెల్ ఎంబసీ మన భారతదేశాన్ని అడిగింది. అడిగితే రిక్రూట్మెంట్ మొదలు పెడితే మీరు నమ్మండి నమ్మకపోండి, మైళ్ళ తరబడి మన రాజధాని నగరంలో రిక్రూట్మెంట్ ముందు మైళ్ళ తరబడి స్కిల్డ్ ఎంప్లాయీస్, అన్స్కిల్డ్ ఎంప్లాయీస్, లేబర్గా పనిచేస్తాం, ఎట్లయినా పనిచేస్తాం అనేవాళ్ళు మైళ్ళ తరబడి క్యూలు కట్టడం మనం దేశ రాజధానిలో చూసాం మొన్నటిదాకా. దానికి సంబంధించిన వీడియోస్ ఎంతో అంతో సామాజిక చైతన్యం ఇంకా చంకనెక్కే మీడియాకి చేరని వాళ్ళందరూ దాన్ని కవర్ చేశారు. ఇంత డెస్పరేట్గా ఉన్నారు ప్రజలు, ఇంత ఎక్కడ ఏది దొరికినా వెళ్ళిపోదాం అనే ఉద్దేశంతో ఉన్నారు. అంటే యుద్ధం నడుస్తున్న ఇజ్రాయెల్లో అయినా సరే మాకింత ఉపాధి ఇస్తామంటే వచ్చేస్తామనే దశలో ఉన్నారు. మరి ఇంతమంది అక్కడ చేరితే, ఇంతమంది క్యూలు కడితే, ఐదు శాతం దరిద్రం ఉంటే దేశాన్ని వదిలిపెట్టి యుద్ధంలోకైనా వెళ్తామని ఎట్లా చెప్పారు? ఇంకొక వార్త, యుక్రేనియన్ రష్యా యుద్ధంలో భారతదేశానికి సంబంధించిన అనేక మంది యువకుల్ని మీరు సర్వీసెస్ చేయండి బిహైండ్ the military అని చెప్పి భ్రమల్లో ముంచి అనేక వేల మంది పిల్లల్ని రిక్రూట్ చేసుకున్నారు. వాళ్ళని వెనక్కి తిరిగి తీసుకురండి అనేది ప్రతి రాష్ట్రం నుంచి విజ్ఞప్తులు అందుతున్నాయి. వాళ్ళని బాంబుల మధ్యలో వదిలిపెట్టారు, చావడానికి వదిలిపెట్టారు, ప్రమాదకరమైన పనులు చేయిస్తున్నారు అని. వాళ్ళు అందులోంచి రాలేక విలవిల్లాడుతుంటే మీరు మాట్లాడి తీసుకురండి అని చెప్పి చేసిన విజ్ఞాపనలు మనం జస్ట్ పది రోజుల క్రితం నుంచి చూసాం. అంటే చావు బతుకుల్లో బాంబులు మందుపాతర్లు పేలే దగ్గర కూడా మేము పనిచేయటానికి సిద్ధంగా ఉన్నాము అంటే ఈ దేశంలో నిరుద్యోగము, దరిద్రము ఎంత భారీ స్థాయిలో ఉన్నాయో చూ. వీళ్ళని యుక్రేనియన్లో చేరిన ఒక యువకుణ్ణి ఎందుకు నువ్వు ఈ దీంట్లో చేరావు అంటే ఆకలితో చేస్తేనేమి, బాంబుబడి చేస్తేనేమి అన్నాడు. అంటే దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. పైగా రైతులకి సంబంధించిన ఆదాయం రెండు వేల ఇరవై రెండు నాటికి రెట్టింపు చేస్తామన్నారు. ఆ రైతులందరూ ఇప్పుడు రాజధానిలో పాగా వేసి మా కనీసం రెట్టింపు చేయటం మాట వదిలిపెట్టండి, బతకడానికి అవసరమైన కనీసం మద్దతు ధరకి చట్టబద్ధత కల్పించండి అని అడుగుతున్నారు. మరి వాళ్ళ ఆదాయాలు రెట్టింపైనా, మన గ్రామీణ దరిద్రం ఐదు శాతానికి పడిపోయినా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయో మాకు తెలియజేయాలి. దేశ ప్రజలకు జవాబు చెప్పాలి. అంటే నీతి ఆయోగ్ వాళ్ళకి ఏది పడితే అది ప్రకటించేసుకొని తగ్గిపోయింది అని చెప్తే సరిపోతుందా? ఇంటర్నేషనల్ ఏజెన్సీస్ ఎవరైనా విమర్శిస్తేనేమో విదేశీ కుట్ర అవుతుందా? మీకు అనుకూలంగా ప్రకటనలు చేయించుకుంటేనేమో అదేమో గొప్ప సర్టిఫికేట్ అవుతుందా? అంటే ఈ దేశంలో సమాజంలో పనిచేసేవాళ్ళు, ముఖ్యంగా ఈ ఉపాధి అంశాల మీద దరిద్రంలోనూ పనిచేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాట్లాడరా ఈ వాస్తవాల గురించి? అంటే ఎలక్షన్స్ గురించి మాకు IT cell ఉంది కదా, లక్షల సంఖ్యలో వాట్సాప్ గ్రూపులు ఉన్నాయి కదా కోట్ల సంఖ్యలో, కాబట్టి మేము ఏం మాట్లాడినా మేము అబద్ధాలని రోజుకి ఇన్ని అబద్ధాలు ప్రింట్ కొట్టి వదలాలి అని డిసైడ్ చేసుకున్నా మాదే నడుస్తుందని అనుకుంటున్నారా? లేదు అంటే మీ దరిద్రానికి సంబంధించి మీ ఉపాధి అవకాశాలకు సంబంధించిన అప్లికేషన్స్ అన్నీ అయోధ్యలో ఇచ్చుకోండి, అది కట్టాం కదా తృప్తి పడండి అని చెప్పదలుచుకున్నారా? వాస్తవాలకి ఈ అంకెలకి పొంతన ఎందుకు కుదరట్లేదు? ఏ కారణాల వల్ల ఉన్నట్టుండి నీతి ఆయోగ్ చాలా సక్రియంగా మారిపోయి, యాక్టివ్గా మారిపోయి ఇలాంటి ప్రకటనలు ఇస్తోంది? మనకందరికీ తెలిసిన వాస్తవమే. ఎలక్షన్స్ వచ్చినప్పుడు ఇలాంటివన్నీ సర్టిఫికేట్ల కోసం పనిచేస్తాయి. మన భుజాలు మనం తట్టుకొని మేము చాలా ముందుకి మిమ్మల్ని అందరినీ తీసుకెళ్ళామని చెప్పుకొని ఆ తరువాత ఓట్లు తీసుకోవడానికి ఉపయోగపడతాయి. దరిద్రం ఇప్పుడు తగ్గదు.
తగ్గలేదు, వచ్చే కాలంలో వీళ్ళు తగ్గిస్తారని కూడా లేదు. ఏ దేశంలో అయితే అంతరాలు విపరీతంగా పెరిగినాయో, ఏ దేశంలో అయితే అదానికి సంబంధించిన ఒక్కరోజు సంపాదన పదకొండు వందల ఇరవై ఐదు కోట్లు ఉంటుందో ఒక్కరోజు సంపాదన, ఏ దేశంలో అయితే ఇప్పటికీ కూడా నీ ఉపాధి హామీలో రెండు వందల ఇరవై రూపాయలు రెండు వందల పాతిక రూపాయలు ఉపాధి కింద ఉంటుందో, ఈ అంతరాన్ని ఒక్కసారి చూస్తే దరిద్రం ఎందుకు తగ్గలేదో అర్థమవుతుంది. నువ్విచ్చే రెండు వందల నూట ఎనభై నుంచి రెండు వందల పాతిక రూపాయల వరకు నువ్విచ్చే ఉపాధి హామీలో, నేను మొన్న తెలంగాణ వెళితే నూట ఎనభై వస్తుంది మేడం అని చెప్పారు, మిగిలిన ప్రాంతాల్లో రెండు వందల ఇరవై వస్తుందని చెప్పారు. ఈ రెండు వందల ఇరవై వచ్చే దానికోసం జాబ్ కార్డులు పట్టుకొని నీ గ్రామ పంచాయతీ ఆఫీసుల ముందు స్త్రీలు పురుషులు నిలబడి ఉన్నారంటే రెండు వందల రూపాయల కోసం, ఈ దేశంలో దరిద్రం ఐదు శాతానికి తగ్గిపోయింది అని నువ్వు కాకి లెక్కలు చెప్తే అది నమ్మశక్యంగా ఉంటుందా అనేది పెద్ద ప్రశ్న. దరిద్రం తగ్గిందా? దరిద్రం తగ్గిస్తాము, తగ్గించేశాము అని మనం భుజాలు చరుచుకోవటం కోసం ఈ ప్రకటనలన్నీ చేయించబడుతున్నాయా? ఒకవేళ ఇలాంటి ప్రకటనలు జరిగితే ఏ ఆధారాల ఫలితంగా, ఏ అధ్యయనాల ఫలితంగా మీరు ఇలాంటి ప్రకటనలు చేశారో చెప్పాల్సిన అవసరం, చెప్పాల్సిన బాధ్యత నీతి ఆయోగ్ మీద.